Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఇవాల్టి వీడియోలో ఇన్స్టంట్ pasta macaroni ఎలా చేసుకోవాలో, దీని తయారీ విధానం ఏంటో చూద్దామండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇంట్లో ఉండే కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్తో మనము ఈ pasta అనేది చేసుకోవచ్చు అనమాట. సో మరి ఎందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా pasta ని తీసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ pasta ని తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత తగినంత వాటర్ వేసేసి మనం వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న pasta ని ఇందులోకి వేస్తున్నానండి. వేసిన తర్వాత ఇలాగ బాయిల్ అయితే చేసుకోవాలి. ఇందులోకి కాస్త సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే pasta అతుక్కోకుండా, ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండటాని కోసం అనేసి ఆయిల్ అనేది వేసాను. తర్వాత ఇవన్నీ బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. pasta ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఈ విధంగా ఒకటి అయితే తీసుకొని ఇలా నైఫ్తో కట్ చేసి చూస్తే మనకి తెలుస్తుంది అనమాట. pasta అనేది బాయిల్ అయిపోయింది అనమాట. దీన్ని మనం స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అందులో చల్లనీళ్ళు కూడా పోసి చల్లార పెట్టుకోవాలండి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా దీనికి కావాల్సిన మసాలాను అయితే తయారు చేసుకున్నాము. దానికోసం అనేసి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా మీకు కారం తగినట్టు వేసుకోండి. ఇక్కడ నేను ఏడెనిమిది దాకా తీసుకున్నానండి. తర్వాత ఇందులోకి టూ అండ్ హాఫ్ టమోటా పీసులు అయితే కట్ చేసి వేసేసాను. కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్తో ఎటువంటి మసాలా లేకుండా మనం ఇంట్లో దొరికే వాటితోటి మనం ఈ మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. బయట జంక్ ఫుడ్ అయితే ఎక్కువ తినకూడదు కదా. సో ఇలాగ ఎండుమిర్చి, టమోటాలు, అలాగే ధనియా పౌడర్ వేసేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసేసి ఫైన్గా పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను pasta కు సరిపడా వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను.
ఇవన్నీ బాగా మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఇవన్నీ డైరెక్ట్గా వేస్తున్నాం కదా, సో ఇవన్నీ ఆ ఆయిల్లోనే కుక్ అవ్వాలన్నమాట. అందుకోసం అనేసి మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకున్నాం వీటిని. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు హాలిడేస్ టైం కదా, పిల్లలకి ఇలాంటి రెసిపీస్ అనేటివి మనం పెట్టామంటే వాళ్ళు బయట జంక్ ఫుడ్ అనేది అలవాటు పడకుండా మనం ఇంట్లోనే హైజీనిక్గా ఇలాగ మనం చేసి పెడితే హెల్తీగా ఉంటారండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకి కాస్త సన్నగానే తురుముకోవాలి, ఎందుకంటే పాస్తాలకి అలా వేస్తేనే బాగుంటుందండి. ఈ విధంగా అన్ని ముక్కలు సమానంగా ఉండేలాగా కట్ చేసుకొని అన్నీ బాగా మగ్గేలాగా చూసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. ఇందులోకి నేను ఎటువంటి మసాలాలు అయితే అంటే ఎటువంటి సాసెస్, కచప్లు కానీ నేను ఇందులో ఏమీ వేయట్లేదండి. జస్ట్ మనం ఇంట్లో దొరికే నార్మల్ ఇంగ్రీడియంట్స్తో నేను ఈ pasta అనేది చేస్తున్నాను. ఈ వెజిటబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత మనం చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత కాస్త చాట్ మసాలా ఒకటి వేస్తున్నాను. అది వేసేసి బాగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేసిన తర్వాత బాగా మొత్తం ఈవెన్గా కలిపేసుకోవాలండి. మనం ఇక్కడ సాల్ట్ కూడా pasta వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాము. అలాగే మసాలా ప్రిపరేషన్లో కూడా కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. కాబట్టి మీరు చూసుకొని సాల్ట్ అయితే వేసుకోండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
అంతేనండి, మనం బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే మసాలా పాస్తా అనేది రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు ఉంటాను. బాయ్.